INQUILABTV prime time news కి స్వాగతం. నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం GLBKS IFTU Ramagundam region committee ఆధ్వర్యంలో కార్మికులు నేడు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ I Krishna, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్లు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నేడు బొగ్గుగని కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి లేబర్ కోడ్స్ ప్రతులను దగ్ధం చేశామని, దేశంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మోడీ సర్కార్ నిరంకుశ కార్పొరేట్ అనుకూల కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్స్ ని తీసుకొచ్చిందని, ఈ 4 లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా దేశంలో ఉన్న కార్మికులంతా నిరసన పాటిస్తున్నారని, సింగరేణిలో కూడా నిరసన కార్యక్రమంలో భాగంగా బొగ్గు గనుల వద్ద కార్మికులు నేడు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశామన్నారు. 4 లేబర్ కోడ్ల రద్దుకై జూలై 9వ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక నిలవాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రీజియన్ కార్యదర్శి ఈదునూరి రామకృష్ణ, కార్మిక నాయకులు G Mallesh, I Rajesham, S Prasad, Chintala Sekhar, Edla Ravikumar, NC Babu, P Mundaiah, Saraiah, Kiran, Sadanandam, Sambaiah తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్ చెప్పండి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను. IFTU, IFTU.
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సమ్మెను వాయిదా వేయడం జూలై 9కి వాయిదా వేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి IFTU all India committee పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా RG1 division పరిధిలోని అన్ని బొగ్గు గనులపైన నల్ల బ్యాడ్జీలు కార్మికులకు ధరించి నిరసన తెలపడం అనేది జరుగుతుంది. ఇవాళ మోడీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలు 4 కోట్లుగా కుదించి కార్మికుల గొంతు కోసేటువంటి పరిస్థితిని తీసుకురావడం అనేది జరిగింది. ఈ యొక్క 4 కోడ్లు రద్దు చేయాలని చెప్పి యథావిధిగా కార్మిక చట్టాలు అన్నీ కూడా యథావిధిగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక లాభాలు నడుస్తున్నటువంటి పరిశ్రమలను మరి ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బొగ్గు గనులను కూడా వేలం వేసే పరిస్థితి ఉంది. ఇవాళ బొగ్గు గనులు మన సింగరేణి నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అవుట్సోర్సింగ్ కార్మికులకు అందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఉందో దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సమ్మె ఏదైతే ఉందో జూలై 9న జరగబోయే సమ్మెలో అందరు కార్మిక వర్గం అంతా కూడా సన్నద్ధం కావాలని చెప్పి IFTU all India committee తరఫున, అదేవిధంగా జిల్లా కమిటీ తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం.
నాలుగు లేబర్ కోడ్స్ను, నాలుగు లేబర్ కోడ్స్ను, పాత చట్టాలను, పాత చట్టాలు పునరుద్ధరించాలి, పాత చట్టాలను, పాత చట్టాలను, నిరంకుశ నాలుగు లేబర్ కోడ్స్ను వ్యతిరేకిద్దాం, నాలుగు లేబర్ కోడ్స్ను వ్యతిరేకిద్దాం, నాలుగు లేబర్ కోడ్స్ను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్స్ను, నాలుగు లేబర్ కోడ్స్ను. కామ్రేడ్స్, వాస్తవానికి ఇవాళ 20వ తేదీన దేశవ్యాప్త బంద్ అనేటువంటిది ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ పాకిస్తాన్ ఇండియా యుద్ధం వలన మన యొక్క సమ్మెను వాయిదా వేసుకున్నాం. ఈ సమ్మె తిరిగి జూలై 9న నిర్వహించబడుతుంది దేశవ్యాప్తంగా. 4 లేబర్ కోడ్స్ వస్తే మనం ఇట్లా మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ లేదు, ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి స్వేచ్ఛ లేదు, సమ్మె చేసేటువంటి స్వేచ్ఛ లేదు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి 8 గంటల పనిదినం కాకుండా 12 గంటలు, 12, 14 గంటలు వచ్చేటువంటి అవకాశం ఒకటి ఉంది. అంతేకాకుండా మనం సమ్మె చేసినట్టయితే ఆ సమ్మెకు నాయకత్వం వహించిన యూనియన్కు 3 నెలలు జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా, ఈ రకంగా అనేక రకాలైనటువంటి సెక్షన్లు ఇందులో దుర్మార్గంగా తీసుకొచ్చారు. ఇవి మన దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఉరితాళ్ళు. మనం ఇంతకుముందు కాస్తో కూస్తో మన సమస్యలపై, డిమాండ్లపై మనం మాట్లాడుకునేటోళ్ళం. కానీ ఇవాళ అది పూర్తిగా రద్దు కాబోతుంది. కనుక ఇది 2019 నుంచే మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టిండు, ఆమోదం తెలిపిండు. 2023లో రాజ్యసభలో కూడా ఇది ఆమోదం పొంది 8 ఏళ్లుగా రాష్ట్రాలు అంటే గెజిట్ నోటిఫైడ్ అయ్యి నోటిఫికేషన్ రావాలి, కానీ రాష్ట్రాలు అందుకు అంగీకరించకపోవడం వల్ల అది ఆగుతూ వచ్చింది. కానీ ఈసారి మోడీ మూడోసారిగా గెలిచిన ఈ సందర్భంలో ఖచ్చితంగా ఈసారి దేశంలో అమలు చేయాలని చెప్పి ఆయన కంకణం కట్టుకున్నాడు. అందుకు అనుగుణంగానే ప్రయత్నాలు చేస్తున్నాడు. కనుక మనం అందరం కూడా మళ్ళీ జూలై 9న జరిగేటువంటి సమ్మెలో పాల్గొందాం. ఈ రోజు ఈ నిరసన ద్వారా భారత ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మతత్వ శక్తులు, ఫాసిస్టు శక్తులు, మోడీ ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరికగా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఇక్కడ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మన సార్ కానీ మన కార్మిక అన్నలందరికీ కూడా విప్లవ అభినందనలు తెలియజేస్తూ సెలవు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.